శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం అభీద్ సెంటర్లో ఉన్న శ్రీ కామాక్షి ఏకాంబేశ్వర సహిత శ్రీ మద్వి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో 18/11/2024 సోమవారం నుండి 28/12/2024 వరకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు బుధవారం కలశ స్థాపనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ధర్మకర్త పెద్దపాటి గోవిందరావు మాట్లాడుతూ ఈరోజు కలశ స్థాపనతో ప్రారంభించడం జరిగిందని, సాయంత్రం హరిభజన ఏర్పాటు చేయడం జరిగిందని, 21/11/2024 గురువారం వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం 7:30 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర హరికథ రూపంలో చెప్పడం జరుగుతుందని, అదేవిధంగా 23/11/2024 శనివారం సాయంత్రం 6 గంటలకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబవారి కళ్యాణం ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేశామని అన్నారు. అదేవిధంగా 28/11/2024 గురువారం మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమం మరియు సాయంత్రం 5 గంటలకు స్వామివారి ఊరేగింపు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఈ సందర్భంగా సిద్ధాంతి బాబురావు మాట్లాడుతూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పదపాటి అయ్యప్ప శాస్త్రి, గౌరవ అధ్యక్షుడు జువ్వాడి సత్యసూర్య నాగేశ్వరరావు, ఆలయ president Suravelli Chittibabu, vice president Navara Apparao, secretary Kovvada Madhusudan Rao, joint secretary Srinivasarao, కోశాధికారి గానుగుల సత్యనారాయణ, చుక్క ఆనంద్, గానుగుల రమణబాబు, పూడి చంద్ర, కిర్లంపల్లి రాజా తదితరులు పాల్గొన్నారు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉత్సవాలు భాగంగా అభి సెంటర్లో వేంచేస్తున్నటువంటి బ్రహ్మంగారి దేవస్థానంలో 20వ తారీఖుని కలశ స్థాపన, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ ఉత్సవాలు 28వ తారీఖు వరకు వరుసగా 9 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. దీనిలో ముఖ్యాంశం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర హరికథా కాలక్షేపం శ్రీ కట్ట జయనారాయణ భాగవత వారిచే ప్రారంభం చేయబడుతుంది. అలాగనే ఈ 9 రోజులు కూడా దేవాలయంలో కామాక్షి మాతకు, ఏకాంబరేశ్వర స్వామికి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి అర్చన మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులు 50 మంది కూడా అభి సెంటర్లో మంచి సెంటర్లో ఉంది కాబట్టి విశ్వబ్రాహ్మణులే కాకుండా మొత్తం భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి వేయించేసి ఆ యొక్క స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
అలాగనే బ్రహ్మంగారిని తలంచినటువంటి వారు ఎవరూ ఉండరు. ఈ ప్రపంచంలో ఏ ఉత్పాతం జరిగినా, కష్ట నష్టాలు జరిగినా బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం జరిగింది అని అందరూ అంటూ ఉంటారు. అటువంటి ఉత్కృష్టమైనటువంటి కాలజ్ఞానకర్త వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు. ఇతను అందరికీ భగవంతుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. కాబట్టి అందరూ కూడా అన్ని దేవాలయాలతో పాటుగానే ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయానికి అభి సెంటర్కి వచ్చేసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని చెప్పి ఆ స్వామివారి కరుణా కటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నర్సీపట్నం అభి సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయంలో స్వామివారి ఆరాధనా మహోత్సవాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున కలస్థాపన కార్యక్రమం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా నర్సీపట్నంలో శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవాలు క్రీస్తుశేషులు పెద్దపాటి నారాయణమూర్తి గారి ఆధ్వర్యం నుంచి కూడా ఇప్పుడు ప్రస్తుతం కాలం ఆయన కుమారులైనటువంటి పెద్దపాటి అప్పశాస్త్రి గారు, గోవింద్ గారి ఆధ్వర్యంలో ఈ ఆలయము విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా కలిసికట్టుగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆరాధనా మహోత్సవాలు చేసి స్వామివారి ఆశీస్సులు పొంది నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా విశ్వబ్రాహ్మణ సోదరులే కాక వివిధ అన్ని కులాల వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం. అలాగే ఈ యొక్క ప్రతి కార్యక్రమంలో కూడా మా విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ, అన్ని సంఘాల వారు, కుర్రోళ్ళు, పెద్దోళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మరి ప్రజలందరూ కూడా గుర్తించి స్వామివారి ఆలయాన్ని విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.